నమస్తే, V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కొండాపూర్ విజ్ఞాన్ స్కూల్లో అక్రమ బ్లాస్టింగ్. ఎస్ఓటి పోలీసులు మరియు ఘట్కేసర్ నిబంధనలు పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన దాడిలో విజ్ఞాన్ ఎడ్యుకేషన్ సొసైటీ స్కూల్ వాళ్ళు అక్రమంగా జిల్టన్ స్టిక్స్ అండ్ డిటోనేటర్స్ పెట్టి బ్లాస్టింగ్స్ చేయడానికి ప్రయత్నం చేయగా అన్ని అడ్- దాన్ని అడ్డుకున్నారు పోలీసులు. అంతేకాకుండా జిల్టనిక్స్ సిక్స్టీన్త్ డిటోనేటర్ నైన్టీన్, టాటా హిటాచి ఒకటి మరియు రెండు మొబైల్ ఫోన్స్ సీజ్ చేశారు. వీళ్ళు ఈ స్కూల్ యొక్క ఎక్సెంటెన్స్ తో భాగంగా మల్లయ్య అండ్ యాదయ్య అనే ఇద్దరికి పోచంపల్లి నివాసులు ఈ వర్క్ ని చేయడానికి ఇవ్వటం జరిగింది. ఈ వర్క్ ను సునీల్ అనే అతను వీరికి అప్పచెప్పినట్టు తెలుస్తుంది. వీళ్ళందరిపై కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. పర్మిషన్ లేకుండా బ్లాస్టింగ్ చేయడానికి ప్రయత్నించిన వీరు పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక ఎవరైనా ఇలాంటి చర్యలు తీసుకుంటే కఠినమైన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు.